హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఎల్ టూ లబ్ధిదారులకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. నిన్న పెద్దపల్లి జిల్లాలో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ పంపిణీ అయితే చేశారు. మంత్రి శ్రీధర్ బాబు అయితే ఈ ఫ్లాట్స్ పంపిణీ చేసినట్టు మనకైతే ఇన్ఫర్మేషన్ తెలిసిందండి. నిన్న ప పెద్దపల్లి జిల్లాలో నాలుగు వందల డెబ్బై మందికి ఫ్లాట్స్ పంపిణీ చేసినట్టు నిన్న పెద్దపల్లి జిల్లాలో ఒక మీటింగ్లో అయితే ఇక్కడ శ్రీధర్ బాబు అయితే వివరణ అయితే ఇచ్చారండి. నాలుగు వందల డెబ్బై మందికి ఫ్లాట్స్ ఇవ్వడం చాలా సంతోషంగా ఉందని చెప్పేసి అని ఆయన అయితే ఆ మీటింగ్లో మాట్లాడుతూ ఆయన అయితే చెప్పారండి. నాలుగు వందల డెబ్బై మందికి ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అయితే పంపిణీ చేస్తున్నామని చెప్పేసి అని నిన్న ఓపెనింగ్స్ అయితే జరిగినాయండి. నేను చెప్పాను కదా, ఇక ఈ వారం లోపలే కంపల్సరీగా అన్ని జిల్లాల్లో ఫ్లాట్స్ అయితే పంపిణీ చేయబోతున్నారు. ఎలక్షన్ కూడా రాబోతుంది కాబట్టి దానికన్నా ముందుగానే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ పంపిణీ అయితే చేస్తారండి. ఒక ఈ జిల్లాలోనే కాదండి, ఈ పెద్దపల్లి జిల్లాలోనే కాదు, మిగతా అన్ని జిల్లాల్లో అయితే లిస్టులు అయితే తయారైపోయినాయి. లిస్ట్ వైజ్గా ఇక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అర్హులకి పంపిణీ అయితే చేస్తున్నారండి. నిన్న మాత్రం పెద్దపల్లి జిల్లాలో ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ పంపిణీ చేసి ఓపెనింగ్ కూడా చేశారండి. ఇక మిగతా అన్ని జిల్లాల్లో కూడా పంపిణీ అనేది స్టార్ట్ చేస్తున్నారు. సో నెక్స్ట్ వీడియోలో నేను ఇంకా ఏ జిల్లాకి పంపిణీ చేయబోతున్నారు అనేది కూడా పూర్తి వివరాలు అయితే నేను మీకు అందిస్తానండి. నెక్స్ట్ వీడియో తప్పకుండా అయితే చూడండి. ఇంకా నాలుగైదు జిల్లాల అప్డేట్స్ అయితే వచ్చినాయి. నెక్స్ట్ వీడియోలో నేనైతే పోస్ట్ చేస్తాను. ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ లిస్టులు అయితే ఎక్కడ పెడతారు అనేది కూడా నెక్స్ట్ వీడియోలో నేను తప్పకుండా చెప్తానండి. సో ప్రస్తుతానికి మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్, నిన్న పెద్దపల్లి జిల్లాలో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అయితే పంపిణీ చేశారండి. గృహప్రవేశాలు కూడా నిన్ననే చేశారు. ఈ కార్యక్రమానికి మంత్రి పొంగులేటి గారు కూడా వచ్చినట్టు మనకైతే ఇన్ఫర్మేషన్ తెలిసిందండి. మంత్రి శ్రీధర్ బాబు, మంత్రి పొంగులేటి గారు ఈ ఈ కార్యక్రమంలో పాల్గొన్నట్టు తెలిసింది. డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అన్నీ కూడా ఓపెనింగ్ చేశారని తెలుస్తుందండి. నిన్ననే ఈ కార్యక్రమం అయితే జరిగింది. సో నెక్స్ట్ వీడియోలో ఇంకా ఏ జిల్లాలకి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ పంపిణీ చేయబోతున్నారు అనేది తప్పకుండా నేను నెక్స్ట్ వీడియో పోస్ట్ చేస్తానండి. మీరైతే తప్పకుండా చూడండి. ఇలాంటి వీడియోస్ మీ దగ్గరికి రావాలంటే ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ ఆల్ అని పెట్టుకోండి. తప్పకుండా మన వీడియోస్ మీ దగ్గరికి ఫస్ట్ నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. సో ఇదండి ప్రస్తుతానికి మనకి పెద్దపల్లి జిల్లాకు సంబంధించిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అప్డేట్ అండి. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికి షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.